Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి Securities and Exchange Board of India అంటే సెబీ అండి. వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది కూడా గ్రేడ్ ఏ పర్మనెంట్ పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. దీనికి శాలరీ ఎంత ఉంటుందంటే మీకు స్టార్టింగే 1,49,500, అంటే మీకు అప్రాక్సిమేట్లీ 1.5 lakh salary వస్తుందండి. ఇలాంటి పర్మనెంట్ అండ్ గవర్నమెంట్ పొజిషన్స్కి ఈ శాలరీతో అయితే మనకి మళ్ళీ మళ్ళీ జాబ్స్ రావు. కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అండ్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా, ఎలిజిబిలిటీ క్రైటీరియా మొత్తం మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఇచ్చారండి. అసలు ఇదేంటో క్లియర్గా చూద్దాము. ఎస్ఈబిఐ, సెబీ అంటే ఏంటంటే Securities and Exchange Board of India అనమాట. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. ఇక్కడ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా ఏంటంటే వేరియస్ స్ట్రీమ్స్ ఇచ్చారనమాట. వేరియస్ స్ట్రీమ్స్ ఏంటో చూద్దాము. General stream, legal stream, information technology అంటే IT stream, ఇంజనీరింగ్లో engineering electrical stream, research stream and official language stream. అంటే వేరియస్ స్ట్రీమ్స్లో మీకు పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇస్తున్నారు. ఇది కూడా ఏంటంటే recruitment of officer grade A and ఇదేంటి అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకి. ఇవన్నీ కూడా డిఫరెంట్ స్ట్రీమ్స్లో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకి వీళ్ళకి కావాలన్నమాట. ఇప్పుడు ఇది మీకు ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చిందండి. అండ్ అంత మంచి శాలరీతో మీకు గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్స్ అంటే వన్ ఆఫ్ the best అని చెప్పాలి ఇవి. కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. డీటెయిల్స్ చూద్దాము. ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, "This is not the detail advertisement and is only meant as an advance intimation of recruitment." అంటే మనకి జస్ట్ ఇప్పుడు దీనికి రిక్రూట్ చేస్తున్నాము అనేది ఇంటిమేషన్ అయితే ఇస్తున్నారంట. డీటెయిల్ నోటిఫికేషన్ అనేది April 13th, 2024 అప్పటి నుంచి కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. మనం అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఆ లింక్ కూడా వాళ్ళు ఏప్రిల్ 13th నుంచి మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. ఇప్పుడు డీటెయిల్స్ అయితే చూద్దాము. ఎవరైనా మీరు అప్లై చేసుకునే వాళ్ళు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసుకోండి. పోస్టులు అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఉందో చూద్దాము. అసలు ఎన్ని నెంబర్ ఆఫ్ పోస్టులు ఇచ్చారు, క్వాలిఫికేషన్ ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా చూద్దాం. ఫస్ట్ జనరల్ స్ట్రీమ్ అనుకున్నాం. దానిలో నెంబర్ ఆఫ్ పోస్ట్ 62 ఉన్నాయండి. దీనికి అర్హత ఏముండాలంటే మాస్టర్స్ డిగ్రీ లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా అంటున్నారు. అంటే మినిమం 2 ఇయర్స్. అంటే డిప్లొమా చేసిన వాళ్ళు కాకుండా పీజీ డిప్లొమా చేసిన వాళ్ళు అనమాట. వాళ్ళు అప్లై చేసుకోవాలి. లేదంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ లా, అంటే బ్యాచిలర్స్ డిగ్రీలో లా చేసి ఉండాలి. Bachelor's degree in engineering, వీళ్ళు కూడా ఏంటంటే చార్టెడ్ అకౌంటెంట్ కూడా అప్లై చేసుకోవచ్చు, చార్టెడ్ ఫైనాన్షియల్ అనలిస్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు, company secretary, cost accountant. So ఇక్కడ మెన్షన్ చేసినవన్నీ కూడా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ లీగల్ అండి, పోస్టులు ఏంటి 5 ఉన్నాయి. దీనికి educational qualification bachelor degree in law ఉంటే సరిపోతుంది అనమాట. Desirable experience 2 years post qualification experience అని అడుగుతున్నారు యాజ్ అన్ అడ్వకేట్. అంటే ఇది మ్యాండేటరీ కాదు, ఒకవేళ మీకుంటే కనుక అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐటీలో 24 పోస్టులు ఉన్నాయి. Bachelor's degree in engineering in any branch or bachelor's degree in any discipline అంటున్నారు, with a post graduate qualification. అంటే మీరు డిగ్రీ చేసి పీజీ కూడా చేసి ఉండాలన్నమాట 2 ఇయర్స్ది. వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అది ఎవరు ఎందులో అంటే computer science, computer application, information technology కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ అండి, 2 పోస్టులు ఉన్నాయి. దీనికి మ్యాండేటరీ ఏంటంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్, అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఎలక్ట్రానిక్ సిస్టమ్ లైక్ CCTV అందులో ఉంటే కనుక మీకు అది అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. లేదంటే experience in maintenance of lifts, pumps, air conditions, plants, లేదంటే administering construction projects in all aspects, అంటే పర్ట్, సిపిఎం టెక్నిక్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటే మీకు బెనిఫిట్ అవుతుంది జాబ్కి. రీసెర్చ్ అండి, నెక్స్ట్ 2 పోస్టులు ఉన్నాయి. దీనికి masters degree or post graduate diploma, అంటే డిప్లొమాలో పీజీ చేసి ఉండాలన్నమాట. వాళ్ళు దేనిలో అంటే economics, commerce, business administration, econometrics, quantitative economics, financial economics, mathematical economics, business economics, agricultural economics, industrial economics, business analytics or masters degree or PG diploma అనేది finance, quantitative finance, mathematical finance, quantitative techniques, international finance, business finance, international and trade finance ఈ విధంగా చేసుంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. లేదంటే masters degree, post graduation diploma in statistics, mathematics, mathematical statistics, statistics and informatics, applied statistics and informatics, data science, artificial intelligence, machine learning, big data analytics or masters degree in mathematics and 1 year post graduate diploma in statistics or related subjects అంటున్నారు. సో ఇందులో మీరు ఏ కోర్స్ చేసున్నా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ మీది మాస్టర్స్ డిగ్రీ అనేది ఇండియన్ యూనివర్సిటీ నుంచి ఉండాలన్నమాట. అది వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి.
నెక్స్ట్ అఫీషియల్ లాంగ్వేజ్ పోస్ట్కి రెండు పోస్టులు ఉన్నాయి. Masters degree in Hindi or Hindi translation with English as a subject, అంటే హిందీ నుండి మీకు ఇంగ్లీష్కి ట్రాన్స్లేషన్ చేసే సబ్జెక్ట్ అయినా ఉండాలన్నమాట. లేదంటే మాస్టర్స్ డిగ్రీ ఇన్ సాంస్క్రిట్, లేదంటే English, economics, commerce with Hindi. Hindi అనేది కంపల్సరీ ఉండాలి. బ్యాచిలర్స్ డిగ్రీలో మీకు ఆ సబ్జెక్ట్ ఉన్నా కూడా సరిపోతుంది. Masters degree in both English and Hindi ఉన్నవాళ్ళు, లేదంటే Hindi translation from recognised university అంటున్నారు. సో ఈ విధంగా ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అండి ఈ పోస్టులన్నిటికీ కూడా. మాస్టర్స్ డిగ్రీ అయితే కంపల్సరీ, లేదంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ లా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 30 ఇయర్స్ ఉండాలి మ్యాక్సిమమ్. అది కూడా March 31, 2024 వరకు కూడా మీకు 30 ఇయర్స్ క్రాస్ అవ్వకూడదు అనమాట. బిలో 30 ఉండాలన్నమాట. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మీకు ఇక్కడ 3 ఫేజెస్ ఉంటాయండి. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, 2 పేపర్స్ ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుందండి, 2 పేపర్స్ ఉంటుంది. అది కూడా ఏంటంటే ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 అనమాట. Phase 1 and phase 2. Phase 1లో qualify అయిన వాళ్ళకి ఫేజ్ 2కి పిలుస్తారు. ఫేజ్ 2లో క్వాలిఫై అయిన వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారు. సో ఈ విధంగా మీకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందండి. సెలెక్ట్ అయిన వాళ్ళకి ప్రొబేషనరీ 2 ఇయర్స్ ఉంటుంది. పే స్కేల్ ఎలా ఉంటుందంటే మీ గ్రేడ్ ఏ కదా, అన్నీ కూడా 44,500 నుండి మీకు స్టార్ట్ అవుతుంది. 89,150 వరకు కూడా ఉంటుంది బేసిక్ శాలరీ. దీంతో పాటు మీకు అలవెన్సెస్ ఏముంటాయంటే national pension scheme, grade allowances, special allowance, dearness allowance, family allowance, local allowance, learning allowance, special grade allowance ఈ విధంగా ఉంటాయి. అన్నీ కూడా కలుపుకొని మీకు 1,49,500 పర్ మంత్ వస్తుందని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. ఇంకా అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. Leave fare concession, medical expenses, eye refraction, education allowance, financial dailies, book grant, brief case, conveyance express, house cleaning allowance, stamp furnishing scheme, scheme of purchasing computers, subsidised lunch facility. So ఈ విధంగా బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ జాబ్ కొన్నట్టు దేనిలోనూ లేవు. దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే రిజర్వేషన్ లేని వాళ్ళకి ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 1000 రూపీస్ పే చేయాలి, ప్లస్ 18% GST ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అయితే కనుక 100 రూపీస్ ప్లస్ 18% GST pay చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. డీటెయిల్స్ అన్నీ ఇలా ఇచ్చారు. అయితే మీకు క్లియర్ నోటిఫికేషన్ 13th నుంచి ఇస్తారు. డీటెయిల్ నోటిఫికేషన్ 13th April నుంచి రిలీజ్ అవుతుంది. అండ్ అప్లికేషన్స్ కూడా అప్పటి నుంచే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవుతుంది. కాబట్టి నేను అది రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో చేసి పెడతానండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, మీకు సిలబస్ కూడా క్లియర్గా ఇస్తారు వెబ్సైట్లో. కాబట్టి మీరు చూసి ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోండి. చాలా మంచి అవకాశం. బెనిఫిట్స్ దీనికి ఉన్నట్టు ఏ జాబ్కి కూడా ఉండవండి. Government job and permanent job.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.